హాయ్ ఫ్రెండ్స్, పొద్దునైతే వర్షం వచ్చి ఆగిపోయిందనమాట. కొంచెం వానొచ్చే సూచనలు అయితే ఉన్నాయి. చాలా చల్లగా గాలి వస్తుంది. ఇప్పుడు వేడివేడిగా అన్నం గోంగూర పచ్చడి తింటే భలే ఉంటుంది అక్క అన్నాను. ఇది భవానక్క వాళ్ళ ఇంట్లో షూట్ చేస్తున్న వీడియో. దాంతో భవానక్క వెంటనే సరే అయితే గోంగూర పచ్చడి చేసుకొని అన్నం తిందాము అనింది. ఇంకెందుకు లేట్ అక్క కానీ అన్నాను. అమ్మో నేనైతే దంచలేను అనింది. సరే మిక్సీ వేద్దాం అక్క అంటే మిక్సీలో వేస్తే బాగుండదు అంటే తరుణుండి భవానక్క కొడుకండి తరుణ్ అంటే తరుణుండి నేను దంచేస్తానక్క, మీరు తెచ్చుకోబోండి, నేను చేసి ఇచ్చేస్తాను, మీరు తినండి అన్నాడు. ఎవరు చెప్పారండి మగపిల్లకాయలు పని చేయరు అని? ఆడపిల్లకాయలు ఏం చేసేది, ఇప్పుడు మగపిల్లకాయలు కూడా పని చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ కష్టపడుతుందని తరుణ్ చూడండి ఎంత కష్టం చేశాడు. సరే అక్క వెంటనే అన్నీ వేపిచ్చేసి ఎలా దంచాలో చెప్తా ఉంటే అన్నీ ఒక్కొక్కటొక్కటేసి దంచేసి ఆ పచ్చడి అయితే ఎత్తిచ్చేసి అన్నం తినమన్నాడు. ఆ రోలు ఎందుకు వదిలిపెట్టాలా అని దాంట్లో అన్నం వేసుకొని కలిపేసి తలా ఒక ముద్ద పెడుతున్నాడు ఫ్రెండ్స్. ఇట్లాగుంటారు కొడుకులు. చూడండి మా గోంగూర పచ్చడి మీకు ఎవరికైనా నచ్చినట్టుంటే ఒక like and share and subscribe friends, please అండి. Bye friends.